బీసీ జేఏసీల ఆధ్వర్యంలో చేపట్టిన బంద్ ప్రశాంతంగా కొనసాగింది. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల వ్యాప్తంగా వాణిజ్య, వ్యాపార, విద్యా సంస్థలు జేఏసీ నాయకులు బంద్ చేయించారు. అన్ని పార్టీల నాయకులు బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయించాలని డిమాండ్ చేస్తూ రాస్తారోకో నిర్వహించారు. సుమారు గంట పాటు రాస్తారోకో నిర్వహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు జేఏసీల ఆధ్వర్యంలో నిరసనను తెలియజేశారు. జనాభా ప్రాతిపదికన బీసీలకు రిజర్వేషన్ కేటాయించాలని డిమాండ్ చేశారు. బీసీలకు అన్యాయం చేసే విధంగా ప్రవర్తించే పార్టీలకు బీసీల జేఏసీ ఆధ్వర్యంలో త్వరలో గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. అగ్రవర్ణాలకు చెందిన నాయకులు బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవాలని చూస్తే సహించేది లేదన్నారు.
బీసీని నేను ఎవడు మద్దతు ఇవ్వకపోయినా నా కోసం నేను కొట్లాడతానే సోయి మనకు వచ్చినాడే ఈ 42% కాదు, మనం ఎంతమంది ఉన్నామో అంత రిజర్వేషన్ మనకు వస్తుంది. కానీ మనము ఆ అగ్రకుల పోళ్ళ మాటలు వింటూ మీరు పోనిరా అంటే పోవుడు, కూసోర్రా అంటే కూసుండు అనే స్థాయిలో మనం ఎన్ని రోజులు ఉంటామో మనము అట్లనే వాని మోచేతి నీళ్ళు తాగవలసిన పరిస్థితి ఉంటుంది, వాని ఎంగిలి మెతుకులకు ఆశపడవలసిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు భాస్కరన్ ఒక మాట చెప్పిండు, వాడు మనకు బీఫామ్ ఇస్తాడో లేదో, మేము గట్టిగా కొట్లాడితే మాట్లాడితే నాతోటి చాలామంది మా బీసీ మిత్రులు కూడా అంటారు, అన్న 2 రోజులు ఆగే రేపు స్థానిక సంస్థలలో బీఫామ్ వస్తుందో లేదో, నేను గట్టిగా కొట్లాడితే వాడు దగ్గరికి రానిస్తాడో లేదో. మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే మనం ఉన్నటువంటి మనం అందరం నిలబడితే వాడు మన ఇంటికి వచ్చి బీఫామ్ ఇచ్చిపోతాడు.
ఏమన్నా అయ్యా జాగిరి కాదు బీసీ రిజర్వేషన్లు లాక్కోవడానికి, లాక్కుంటే ఊకునేది లేదని చెప్పేసి ఇవాళ ఐక్య వేదిక తరఫున మేమంతా ఈ ఉద్యమంలో భాగంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి బీసీ ఉద్యమం ఇవాళ కేవలం ఒక ఉద్యమం చేసి ఒక మాట మాట్లాడి ఊరుకునేది కాదు. ఈ రోజు నుంచి బీసీ ఉద్యమం అనేది ఒక కార్యాచరణ రూపుదాల్చుకుంటది. ఈ రోజు నుంచి బీసీ రిజర్వేషన్ అమలయ్యేదాకా కూడా ఈ పోరాటం కొనసాగుతుంది తప్ప ఊరుకునేదైతే లేదని చెప్పేసి ముఖ్యంగా 42% రిజర్వేషన్ని అడ్డుకొని ఇలా అడ్డం నిలిచినటువంటి రెడ్డి కులస్తులకు ఒక హెచ్చరిక చేస్తున్నాం. బిడ్డ, ప్రతి ఊర్లలో అధికంగా ఉన్నది బీసీలమే, మేమే బీసీలము, మాదే రాజ్యము, రాబోయే రోజులలో బీసీ రాజ్యం రాగలని ముందుగా భయపట్టి అడ్డం వస్తున్నారు మీరు. మీరు కనుక ఇదే విధంగా కొనసాగితే మీరెట్లా మనుగడ సాగిస్తారో మీకు వచ్చేది రెడ్డి రిజర్వేషన్ రాదు, ఓసీ రిజర్వేషన్ వస్తుంది మీకు. ఓసీ రిజర్వేషన్ అంటే ఓపెన్ కేటగిరీ, ఎవడైనా పోటీ చేస్తాడు. మా బీసీలలో మేము ఒక్కసారి కమిట్ అయితే మీరు ఎట్లా గెలుస్తారు, ఎట్లా ముందుకు వెళ్తారని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తున్నాం.
కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ఈ ఐక్యమత్యాన్ని తీసుకొచ్చిండు. ఆయన మనసులో ఏదున్నదో మనకు తెలియదు, కానీ ఈ బీసీలను ఐక్యం చేసి బీసీ ఉద్యమానికి సాధించుకోవడానికి కారకుడైండు. మరి ఆ కారణాన్ని మనం వదిలిపెట్టొద్దు కనుక ఆయనకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మీరు ముఖ్యంగా చేయాలంటే మరి ఒకటే భారతదేశంలో ఒకటే రాజ్యాంగం ఉండాలి. మరి అదే జమ్మూ కాశ్మీర్లో అక్కడ వేరే రాజ్యాంగం ఉంటే మరి ఇదే మన కేంద్ర ప్రభుత్వం గౌరవ మోడీ గారు మరి ఆ రాజ్యాంగాన్ని ఆర్టికల్ 369 రద్దు చేసి మరి ఒకటే రాజ్యాంగం ఉండాలని చెప్పినప్పుడు మరి బీసీల కోసము ఒకటే రాజ్యాంగం ఎందుకు కూడా కూడదు? అది ఆలోచించాలి కేంద్ర ప్రభుత్వం. ఖచ్చితంగా ఒక దేశంలో ఒకటే రాజ్యాంగం ఉండాలి. మరి అదే ఇవాళ తమిళనాడులో మరి 60% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తూ ఉన్నారు. మరి ఆ రాష్ట్రంలో ఇచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఎందుకు సాధ్యం కాదని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం నిలదీయవలసిన అవసరం ఉన్నది.